రాష్ట్రంలో ధామన కాండపై వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ నేతలే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నేతృత్వంలో నారా లోకేష్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న దాడుల్ని బొత్స ఖండించారు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో బొత్స సోమవారం మీడియాతో మాట్లాడారు అయితే మనుషులు కార్యకర్తలు అంటే ఎవరికి లేరు అనుకుంటున్నారా దయచేసి ఇది సాంప్రదాయం కాదు ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలు భారతదేశంలోనే ఒక ఆంధ్ర స్వామి పేరు ఉంది చట్టాన్ని గౌరవిస్తారనే ఒక పేరు ఉంది ఒక నాండు ఉంది దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అప్రతిష్ఠలు మూట కట్టుకోకండి పోయింది మీ పరిపాలనది ఆ పేరు ఇప్పుడు మళ్ళీ ఇది ఒక బీహార్ లాగో తయారవుతుంది ఇదేనా రాష్ట్ర ప్రజలు కోరుతున్నాను ఈ ప్రభుత్వం దానికి పనితీరిని ఏదైనా ఒక సమస్య వస్తే ఒక ఇష్యూ వస్తే దాన్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి ఏ విధంగా మార్పు చేయాలి అని ఏది నచ్చితే చేతికి వచ్చిన పని నోటి పని చేసి ప్రజా జీవితానికి నష్టం వచ్చేటట్లు ప్రజా జీవితానికి ఇబ్బంది పడేటట్లు కార్యక్రమాలు చేయడం అనేది పరిపాలిస్తున్న ముఖ్యమంత్రికి తగదు ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ప్రశాంతం గురించి వచ్చింది ఇష్యూ మీరే చెప్పారు కదా నేనే శ్యామలరామ ఆఫీసర్ వేసాను ఎన్డీపీ రిపోర్ట్ మీద తెప్పించామని ఎన్డీపీ రిపోర్ట్ చెప్పింది కదా సిబిఐ చెప్పింది కదా చెప్పిన తర్వాత మరి మీరేసిన సిబిఐ సుప్రీంకోర్టు మీరేసిన సిట్టు ఫైండింగ్ మీకు నమ్మకం లేకపోతే అంటే మీకు నమ్మకలేదు అంటే చంద్రబాబు నాయుడు ఏ చెప్తే ఏ జువా ఆ అని ఎంటనే అచ్చేయాలా ఇదే ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా మీరు జాగ్రత్త అనుకుంటున్నారా ఈ ప్రభుత్వం అంటే ఏంటిది మళ్ళీ పైపెచ్చు పెద్ద పెద్ద వాళ్ళ బోస్సుల్ని ఇవాళ ఉదయం నేను వస్తున్నప్పుడు వచ్చే విశాఖపట్నంలో ఎంతో శాంతితంగా ఉన్న మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో మళ్ళీ అక్కడ వాల్ ఫస్ట్ ఏం చంద్రబాబు ఏం చేద్దాం అనుకుంటారు మీరు రాష్ట్రాన్ని రావణ గారి చేద్దామనే మీ ఉద్దేశం సమాజంలో వర్గాలకు తగులు పెట్టి దాని నుంచి లబ్ది పొందామని రాజకీయ లబ్ది పొందామనే మీ తాలూకా దుర్బుద్ధి దానికైతే ఉత్తాసారి ఎన్డీఏలో ఉన్న జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు ఎందుకు మీరు మాట్లాడట్లేదు తప్పుని తప్పు ఎందుకు చెప్పట్లేదు అధికారం మీదే కదా ఒకవేళ తప్పు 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 తీసుకోండి ఎవరు వస్తారు న్యాయస్థానం ఉన్నాయి కదా మీరు మీకు అలవాటే కదా లేని కేసులు లేని లేని లేనివి మునివి ఆపాదించుతూ పెట్టి మేము సూత్రమైంది చేయండి న్యాయస్థానంలో తేల్చుకుంటాం అంతేకాబు గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు ఎప్పుడు అసభ్యంగా మాట్లాడలేదే ఎప్పుడు మా లైన్ తప్పి మాట్లాడలేదే ఆయనే అక్కడ ఉన్న ఎదురున్న వ్యక్తులు వచ్చి ఆయన తిడితే ఆయన దుర్భాషాడితే ఆయనే మానవుడే కదా ఆయన దాన్ని రియాక్ట్ అయ్యాడు దాన్ని మళ్ళీ ఇంటికి వచ్చి పశ్చాత్తాప దాన్ని అనకూడదు అని చెప్పి విద్యురా అయ్యాడు నాలుగైదు గంటలు ఏ రాత్రి నా చేసిన పని నువ్వు సాయంత్రం వేడిగా ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు ఒకరోజు ఏమైనా జరగకపోవడం జరిగి ఏమైనా ఇబ్బంది పడితే తిరిగి పైపొచ్చి ఆ కేంద్ర మంత్రి అంటాడు చూస్తారు తడాక ఏంటి చూస్తారు తడాక ఇది ప్రజాస్వామ్య దేశం ఇది నువ్వేదో కాక మన అమెరికా నుంచి వచ్చుంటావు నీకు డెమోక్రసీ గురించి కానీ చట్టాల గురించి కానీ తెలియపోతే తెలుసుకో భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు నీ ముఖ్యమంత్రి నీకు అవకాశం ఇచ్చాడు కేంద్ర మంత్రిగా చేశాడు அந்தகனே பௌருஷ மாட்ட பணிக்கு ஆ மாட்ட துட்டு போவு ஒரு நோட்டு ரெண்டு தப்பு மாட்டாடி ஒரு பௌருஷா ஆடி ஆ மாட்டா பிரதிபல அனுபவித்தார் ஏன் தெரிவித்தார் அது போட்டேரா எப்படி எப்படி சோடரா இல்ல பரிணாமான அந்த மா ஆந்தரா ఇంకా జాగ్రత్తగా ఇంకా ఉంటాం ఎందుకోసం ఇది దేనికోసం అయితే మంచి పిల్లవాళ్ళని చేత అయితే మంచి గవర్నెన్స్ ఇద్దల దగ్గర సభాష అనిపించుకో చేత కాదు కానీ రైతులకు వచ్చి కనీసం పెరుగులు ఇవ్వలేని దిక్కుమైన పరిస్థితి ఉంది వాళ్ళ రాష్ట్రం ఆడవాళ్ళకి వచ్చి డోక్రామైల్కి వచ్చి సున్నా వడ్డీ ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితి ఉంది రాష్ట్రం సంపద సృష్టి అని చెప్పి నీ కుటుంబ సభ్యులకు వచ్చి వైజాగ్ ఐదు వేల కోట్ల రూపాయల్ని మరి భూములు వచ్చి చేయడానికి గీతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయట్లేదా ఇది వాస్తవం కాదా ఇది అబద్ధమా చెప్పండి ఇదే మరి నోనా పరిణామ ఆందోళనతో మాట్లాడుతూ మాట్లాడి మాతో చెప్తున్నారు మాటలు ఇవి ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ పరిస్థితులు అవి ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు రాష్ట్రంలో జరగకూడదు తప్పుని ఎవరు సంబంధించాం తప్పు అయితే తప్పే తప్పుని చట్టపరంగా చర్య తీసుకో తప్పు జరిగింది చట్టాన్ని తీసుకుంటామా ఇలా పోతే ఎక్కడికి పోతుంది రాష్ట్రం ఏం చేద్దాం అనుకుంటాను మీకు టాటా జబ్బులకు వచ్చి కుందే బెదర చేయటం కానీ వైసీపీ పార్టీ బెదరదు చూస్తున్నాడు అందరూ కూడా వాస్తవాలు ఏటో వాస్తవాలు ఏటో అని అందరూ కూడా అందరూ కూడా దాన్ని పరిశీలిస్తారు కాలమే చెప్తారు దీని దీనికి మీకు సమాధానం పెట్రోల్ పంపులు ఇసుతారంటండి పెట్రోల్ పంపులతో మరి జోగి రమేష్ గారు ఇంటి మీదకి వచ్చి ఇసిరి ఏం చేద్దాం ఇంట్లో ఉన్నారందరినీ మీరు అంటే సజ్జాన్ని ఇంట్లో పెట్టి చంపేద్దాం అనుకుంటున్నారా ఇదేనా సంస్కారం ఇంత అందుకని మీకు అధికారం ఇచ్చింది రామగారి ఇంట్లో ఆడవాళ్ళ ఫ్యామిలీ కూతుర్లు మా ఆ భార్య అందులో ఉంటే ఇంటి బయట వచ్చి మందల మంది వచ్చి వెళ్ళి వాళ్ళని వచ్చి చేద్దామని ఏంటిది పోలీసు ఏం చేస్తుంది మూడు సోమాలు ఎందుకున్నాయి మీ మీ మీదే మీద మీ మీద దేనికోసం దయచేసి ఆలోచించండి రాజకీయాలు నేనేం చెప్తాం మేము అవసరాలకి ఏదైనా మాట్లాడతాం మేము కానీ ఉద్యోగంలో మీ ధర్మం మీకుంది ధర్మం కాపాడడానికి ప్రయత్నం చేస్తే ఒక మంచి పోలీస్ వ్యవస్థని అనే పేరు ఉంటుంది ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ దయచేసి ఈ ఆ వ్యవస్థ పేరుని చెడగొట్టారు ఇక్కడి నుంచే మీరు చట్టానికి చట్టానికి అనుగుణంగా రాజ్యాంగ బద్దులుగా కార్యక్రమాలు చేయండి ఈ జరిగిన సంఘటన పట్ల అటు చట్టపరంగా జాతీయ స్థాయిలో ఉద్యమం చేయాలని నిర్చయించాం రేపు మా అధ్యక్ష మా అధ్యక్షుడితో మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని ప్రకటిస్తాం